నమః. సభకి నమస్కారం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇవాళ చాలా ఆనందంగా, ఆలస్యమైనప్పటికీ చాలా ఆనందంగా ఉంది. అయితే ఆయనకి సమయం మించిపోతోందని ఓ భయం, బాధ కూడా ఉంది నాకు. మీతోటి ఒక రెండు విషయాలు ముచ్చటిస్తాను. మొట్టమొదట వయస్సులో మాకంటే చిన్నవారు కనుక ఆయనకు ఆశీస్సులు. నల్లమిల్లి కులోద్భూతం రామకృష్ణారెడ్డి నాయకం సద్గురు సర్వదా పాయాత్ ఆయురారోగ్య సంపద. భగవంతుడు ఆయనకి సత్కార్యములు నిర్వహించడానికి ఇతోధికంగా, అంటే ఇంతకంటే ఎక్కువగా ఆయురారోగ్యాలు సంపదగా ఇమ్మని కోరుకున్నాను. సంపద ఎక్కువ కోరుకోకూడదు, ఆయురారోగ్యాలే నిజమైన సంపద. ఎందుకోసమని అంటే ఒక చిన్న కథ చెప్పి నా ప్రసంగాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తా. ఆ కథకు ముందు రామకృష్ణారెడ్డి గారి గురించి ఓ రెండు మాటలు. మొట్టమొదటి ఈ నియోజకవర్గం ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం పెడుతున్నాను. ఎందుకోసం అంటే ఒక ఉత్తమోత్తముడైనటువంటి వ్యక్తిని గెలిపించినందుకు. ఏమంటే మీరు అక్కడెక్కడ ఉంటారు, ఆయన ఉత్తమోత్తముడు అని మీకెలా తెలుసు అంటే మీలో ఎవరైనా ప్రశ్న వేయచ్చు, తప్పేం లేదు. ఒక 5 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం అనుకుంటారు, ఒక సందర్భంలో మండలి బుద్ధప్రసాద్ గారు అని చెప్పి అప్పుడు మనకు ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉండేవారు. వారు, ఈయన, నేను, మేము నలుగురు కూర్చొని ఈ సాహిత్యం విషయం మాట్లాడుకుంటున్నాం. ఆయన అన్నారు, గురువు గారు, మేము 175 మంది ఎమ్మెల్యేలు ఉన్నామండి. ఈ 175 మంది ఎమ్మెల్యేలోనూ ఒక ముగ్గురే ముగ్గురు రత్నాలు లాంటి నాయకుల్ని తీసుకుంటే ఆ ముగ్గురులోనూ మీ రామకృష్ణారెడ్డి గారు ఒకరండి అని చెప్పి ఆయన సభాముఖంగా చెప్పారు ఆయన ఛాంబర్లో. అంచేత ఇలాంటి ఉత్తమోత్తముడైనటువంటి నాయకుడు మనకి చాలా అవసరం. ఆ అవసరాన్ని మీరు గుర్తించి ఆయన గెలిపించినందుకు మొట్టమొదటి మీ అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండో విషయం ఏమిటంటే, 1908 మేము చెంపు రామాయణం అని చెప్పి మేము ఆ సోదరులో మొట్టమొదటి ఒక పుస్తకం రాశాం. ఆ పుస్తకం ఇలాగ మేము రాస్తున్నాం, అది ప్రింట్ చేయడానికి అని చెప్పి ఓ రోజు సాయంత్రం 4 గంటలకు ఎందుకు బయలుదేరి రామకృష్ణారెడ్డి గారు రాజమండ్రి మా ఇంటికి వచ్చారు. వచ్చి ఏం చేశారంటే ఓ 10,000 రూపాయలు తీసి నా చేతిలో పెట్టారు. నేను పుచ్చుకోలేదు, నేను పుచ్చుకోనని అన్నాను. ఎందుకంటే అన్నాను, మీరు పుస్తకాన్ని రాస్తున్నారు, ఈ పుస్తకాన్ని ప్రింటింగ్ నేను సహాయం చేసే సహాయం అని. నేను ఆ పుస్తకం మా దగ్గర చదువుకున్నారు కనుక నేను ఆయన పాఠం చెప్పాను కనుక నారాయణరావు గారికి ఎవరి ద్రవ్యంతో సంబంధం లేకుండా పుస్తకం ప్రింట్ చేసి ఆయన అంకితం ఇవ్వాలని నా కోరిక. రామకృష్ణారెడ్డి గారు అన్నారు, నన్ను మీ శిష్యుడిగా భావించి మీరు ఇది తీసుకోండి, మీ ద్రవ్యాన్ని వినియోగించండి అన్నారు. నేనేం మాట్లాడలేకపోయాను. అంటే ఆ పుస్తకాన్ని వీధిలోకి తీసుకురావాలనేటువంటి కోరిక నాకు రాసిన మాకెంతుందో, ఆ పుస్తకాన్ని చూసిన వెంటనే మేము పడుతున్న శ్రమను చూసి ఆయన కూడా అంతే అలసట పడ్డారు. నేను ఎవరి దగ్గర పుచ్చుకోలేదు, ఆయన దగ్గర మాత్రం తీసుకున్నాను. ఈ మాట మా నారాయణరావు గారితో కూడా చెప్పారు. దీనికోసం ఎవరి దగ్గర నేను పుచ్చుకోలేదు ఒక రూపాయి, రామకృష్ణారెడ్డి గారి దగ్గర మాత్రం తప్పని పరిస్థితిలో తీసుకోవాల్సి వచ్చిందండి అని చెప్పి. అంటే మీకు ఎందువల్ల ఈ మాట చెప్పాను అంటే, ఒక ఉత్తమమైనటువంటి కార్యానికి మన వంతు సహాయంగా మనం ఎప్పుడూ ముందు ఉండాలి అనేటువంటి ఒక సిద్ధాంతం, దాన్ని ఆయన ఆచరించి చూపించారు. ఇలాంటి వ్యక్తులు మనకు చాలా అరుదుగా ఉంటారు. మన ధర్మాన్ని మనమే కాపాడుకోకపోతే బయట వాళ్ళు వచ్చి కాపాడతారా? ఈ ప్రశ్న మనందరం వేసుకోవాలి. మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన ధర్మ రక్షణలో మనందరం చేతులు కలుపుకోవాలి. ఒక ఏకవాక్యతతోటి ధర్మో రక్షతి రక్షితః. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే అది నిన్ను ఎప్పుడైనా రక్షిస్తుంది. ఇది ధర్మరాజు చెప్పినటువంటి మాట. ధర్మం నేను తప్పను అని ఎందుకోసం అన్నాడంటే ఆయన, నేను పాటిస్తున్న ధర్మం మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ధర్మమే నన్ను కాపాడుతుంది, ఏమైపోయినా సరే. అంత నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు నాయకులైతే దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాంటి ఉత్తమోత్తమ నాయకుల యొక్క కోవలో వారు అతి త్వరలో ఇంకా ముందు స్థానాన్ని సంపాదించాలని, ఇతోధికమైనటువంటి అభివృద్ధిని వారు సాధించాలని చెప్పి కోరుతూ సభాముఖంగా నన్ను రెండు మాటలు చెప్పన్నారు. గురువు గారి యొక్క గొప్పతనం గురించి రెండే రెండు నిమిషాలు చెప్పేసి నేను నా ఉపన్యాసం ముగించేస్తాను. మహాభారతంలో ధౌమ్యుడు అనే ఒక గురువు గారు ఉన్నాడు. ఆయన దగ్గర ఆరణి ఏమో శిష్యుడు ఉన్నాడు, ఇంకా చాలా మంది శిష్యులు ఉన్నారు. పాపం ఈ ఆరణికి కొంచెం బుద్ధి బలం తక్కువ. ఎంత చెప్పినా గురువుగారు ఆ శిష్యుడికి వచ్చేది కాదు. అలాగే వాడు చదువు మానేసేవాడు కాదు, గురువుగారు చెప్పడం మానేసేవాడు కాదు. ఓ రోజు సాయంత్రం అయింది, ఇలాగ వర్షాకాలం దగ్గరికి వచ్చింది. ఆయన ఓ 2 ఎకరాల పొలం ఉంది. సాయంత్రం 4 గంటలకి మబ్బు పట్టింది, వాన ఇంకా ప్రారంభం కాలేదు. ఒరే, పొలంలో నీరు నిలబడితే రేపు ఊడుపుకి, మనం ఊడుపు రోజుల్లో ఉన్నాం కదా ఇప్పుడు, ఊడుపు ఉపయోగిస్తుంది. చేను గట్టు చుట్టూ గట్టు సరిగ్గా ఉందో లేదో చూసి గట్టు సరిచేసి రా అని చెప్పారు. వీడు వెళ్ళాడు. వెళితే కుంభవృష్టి కురవడం మొదలుపెట్టింది. ఎంత కురిసింది? ఆ పొలం చుట్టూ గట్టు ఎత్తాడు, ఇంకా ఒక బారెడు దూరం ఉండిపోయింది. వాడు ఎంతసేపు ఎత్తుదామన్నా పైన వాన కురిసేస్తోంది. ఇప్పుడు గట్టు లేకపోతే ఏమవుతుంది? ఈ నీరంతా బయటకు వెళ్ళిపోతుంది. ఓ 10 నిమిషాలు ఆలోచించాడు, వాడికి ఏం చేయాలో తోచలేదు. ఎంత ప్రయత్నం చేసినా నీరు ఆగలేదు. ఆ గట్టుకు అడ్డంగా పడుకున్నాడు. చేలో నీరు ఆగింది. రాత్రి గురువు గారు వీడి సంగతి మర్చిపోయారు. రాత్రి 10 గంటలకి భోజనం చేసిన తర్వాత అందరూ పడుకుంటుంటే, ఒరే ఆరణి ఏమయ్యాడు రా, గురువుగారు మీరు అక్కడ పంపించారండి, వాడు అక్కడ ఉన్నాడండి అని. ఏమిటా ఈ వానలో వాడు అక్కడేం చేస్తున్నాడు రా అని చెప్పి వాన తగ్గిన తర్వాత 12, 1 గంట ఆ ప్రాంతానికి దీపం పుచ్చుకుని ఇంకో శిష్యుని వెంట పెట్టుకుని వెళ్ళి, ఎక్కడ కనపడ్డ వీడు? ఒరే ఆరణి ఎక్కడున్నావురా ఎక్కడున్నావురా అంటే ఓ 2 నిమిషాలు పోయినా గురువారు గట్టు దగ్గర పడుకుని ఉన్నానండి అని చెప్పి నీరసంగా సమాధానం చెప్పాడు. వీడి దగ్గరికి వెళ్ళి ఆయన మిగతా శిష్యులతో పాటు వీడిని లేవతీసి, ఒరే నాయన, నీలాంటి శిష్యులు ఉండడం నా అదృష్టం రా, నా తపస్సు యొక్క ఫలితం అంతా ఇదిగో నీకు ధారపోస్తున్నా. ఈనాడు నేను ఎంత విద్యావంతున్నో నా విద్యలన్నీ కూడా నీకు అర్పణ చేస్తున్నాను అని. ఆయన మహావిద్వాంసుడయ్యాడు. ఇది సద్గురువు యొక్క మహత్వము. గురువు యొక్క అనుగ్రహం ఉంటే శిష్యుడికి సిద్ధించనిది ఏదీ ఉండదు. అంచేతే వాళ్ళని మహాత్ములు గురువులు అనేటువంటి పేరుతోటి పిలుస్తున్నాం. ఇలాంటి గురు పూజోత్సవం చేసినటువంటి మా దేవదాన్ రెడ్డి గారికి, దానికి ప్రోత్సాహకులుగా నిలిపిన మీ అందరికీ, మార్గదర్శనం చేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి గారికి ఆ గురుదేవుడి యొక్క అనుగ్రహం సర్వకాలములు ఎందు ఉండుగాక అని చెప్పుకుంటూ స్వస్తి, సెలవు.
ఈ గురు పౌర్ణమి సందర్భంగా మన ఆశ్రమానికి వచ్చేసేటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి, మరి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్న కందుకూరి సోదరుల గురు పూజ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే మనం కోరగానే ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా వస్తామని చెప్పి ఇద్దరు సోదరులు వచ్చి ఈ 20వ గురు పూజ మహోత్సవాన్ని మరి గత 19 సంవత్సరాల నుంచి స్వామీజీలు చేసాం, పీఠాలు చేసాం, చాలా మందికి చేయడం జరిగింది. ఇంత ప్రశాంతంగా, ఇంత ఆనందంగా 20 సంవత్సరాలు జరిగింది. దీనికి రామకృష్ణారెడ్డి గారు ఆయన సలహా చెప్పడం, ఈ కార్యక్రమం మనం ఈ వైభవంగా జరగడానికి ఎంతోమంది సహకరిస్తూ వస్తున్నారు. వాళ్ళందరికీ దత్త భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లవాళ్ళ ఉండాలని కోరుతూ ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు ఒక ఆదేశం ఇచ్చారు. ఏ మందిరాల్లో, ఏ దేవాలయాల్లో, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నాకు శాలువాలు కానీ, సన్మానాలు కానీ, దండలు కానీ వేయటానికి లేదని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆయన చెప్పడం జరిగింది అందరికీ. అందుకని ఎక్కడ కూడా దానికి ఒప్పుకోరు. పాలకుడు అంటే ఎలా ఉండాలో, ఎంతసేపు వ్యక్తి భజన, వ్యక్తి పూజలకి ఆయన దూరం ఎందుకు అయ్యాడంటే ఈ యొక్క ఆధ్యాత్మిక చింతనలో అసలైనటువంటి తత్వం తెలుసుకున్నాడు. కనుక మనమేమో అట్లా అలవాటు పడిపోయాం, పెద్ద పెద్ద గజమాలలో ఇంకా రకరకాలైన దానికి ఆయన పూర్తిగా మార్చాలి ఈ సమాజాన్ని అని చెప్పి కంకణబద్దులయ్యారు. శాసనసభ్యుడిగా ఆయన ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి అనుగుణంగా మనం చేస్తే మన ధర్మం నిలబడుతుంది. దత్తాస్వామి ఎప్పుడు ఏ క్షణం ఏం చేయాలని చేస్తారు. మనం పెట్టుకున్న టైం టేబుల్ కానీ మన ఊహలు కానీ ఏమీ నెరవేరవు. ఎలా చేస్తే పరమాత్మ వస్తుందో ఆయన చేస్తారు. ఈరోజు ఒకటే నిదర్శనం అన్నమాట. ఎక్కడికక్కడ కార్యక్రమాలనే 150 మంది రారు అని చెప్పి 150 మందికి అన్ని చేసుకున్నాం. కానీ ఇవాళ 300 దాటిన ఇంకా అక్షయపాత్రలో ఉందంటే ఇది మనమైతే మన వల్ల అవుద్దా? ఉదయం వరకు అంటే తడుపుకు తెచ్చుకోవటమే కదా, మన వల్ల అవుతుందా? దత్తాత్రేయుడు మనలో ఉంటాడు. ఎన్ని అవమానాలు వస్తాయి, ఎన్ని ఇబ్బందులు వస్తాయి, మన కూడా ఉన్న వాళ్ళే మనల్ని అవహేళన చేస్తారు. అవన్నీ కూడా సన్మానించినా అవమానించినా దత్తుడిదే, ఆ దత్తాత్రేయుడిదే. ఎవరిని ఎవరు ఏమీ చేయలేరు ఆయన అనుమతి లేనిదే. ఇందాక రామకృష్ణ గారు చెప్పారు, విశ్వం అంతా దత్త గురువు అని. నాకు పేరుకి మా అమ్మ నాన్న నాకు శరీరం ఇచ్చిన ప్రభుజీ గారు నాకు ఆధ్యాత్మిక మార్గం చూపించారు. మూలాటి గారు సంఘంలో ఎలా బ్రతకాలో చూపించారు.
నాకు నిరంతరం నిత్య విద్యార్థిగా దత్తస్వామి నాకు ఆదేశిస్తాడు. ఆదేశ ప్రకారంగా వెళ్తున్నాం. మరి చాలా మంది విమర్శన చేస్తూ ఉంటారు, రాజకీయాలు ఆధ్యాత్మిక రెండింటికి కూడా బంధం ఉంది. నేనైతే నాకు వయసు 50 వచ్చిన తర్వాత రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకోవాలన్న ఆలోచనతో ఉంటే ఉన్నాను. కానీ అలా ఉన్నా మళ్ళీ ఇప్పుడు ఇంకా తప్పుకోవాలంటే రామకృష్ణ గారు కూడా తిరుగుతున్నావు అని అడగచ్చు. దీనికి ఏంటి, 7 మాసాల నుంచి రోజు నా అంతటి నేను, నన్ను ఎవరు అవమానించక్కర్లేదు, నా అంతటి నేను దత్తస్వామి ప్రభుజీ గారు నేను మాట తప్పుతున్నాను, 50 వచ్చిన తర్వాత రాజకీయాన్ని పూర్తిగా కూర్చోవాలి, ఏంటి బ్రతుకు ఇలా చేస్తున్నారండి మీరు, ఇలా చెప్తున్నారేంటి అని చెప్పి 7-8 మాసాల నుంచి మదన పడుతూ వెళ్తే మొన్న దత్త జయంతి రోజున ఒక సంకేతం ఇచ్చేప్పుడు వరకు నేను ఎవరికి చెప్పలా. ఇంకా ఉంటది అవమానాలు నీకు కదా నీ శరీరానికి కానీ అని చెప్తే ఏంటని ఆలోచన చేస్తే దేనికైనా ఒక పరమార్థం చూపిస్తారు ఆయన. 50 సంవత్సరాలు శరీరానికి వచ్చింది, ఇంకా కుటుంబ పరంగా నేను ఇంకా సెట్ చేయలేదు, కుటుంబాన్ని ఇంకా గాలి వదిలేసి. కానీ ఇంకా కొంతమంది రామకృష్ణ గారు కూడా అన్నారు, నువ్వు 50 సంవత్సరాలు నువ్వు ఎక్కడ పోతే జరగని పని, చాలా మంది మరి ఎలాగా ఇలాగా చెప్తున్నావంటే నువ్వెలా ఉంటావు, ఏం జరగదు అలా చెప్తున్నావు. బహుశా మరి ఆధ్యాత్మికంగా నాకంటే కూడా ఎక్కువగా ఆయన నిష్ణాతుడు గ్రంథాల్లో ఆ వాస్తు కాబోలు ఏంటని ఆలోచన చేస్తే జరిగింది. ఈవేళ నా వయసు 51 వచ్చినా నేను అప్పుడు తాడి లచ్చారెడ్డి గారు నన్ను మొట్టమొదట తాడి లచ్చారెడ్డి గారు 6 సంవత్సరాల కుర్రోడుగా తీసుకొచ్చారు, వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పారు. అంటే 42-43 సంవత్సరాలు అవుతుంది వాళ్ళ కుటుంబానికి వెళ్ళి. 50 సంవత్సరాల అంతా ఉండి అప్పుడు రిటైర్మెంట్ చేస్తాడు కాబట్టి దత్తదేవుడు, అందుకు ఇలా మొదలు చేస్తాడేమో అనుకున్నాను. ఏమైనా అయింది, ఏ క్షణాన్ని ఏం చేస్తాడో, ఇది మందగారి క్షణం, ఆయనే చేస్తాడు అని చెప్పి ఆలోచన చేస్తున్నాను. నిజంగా నాకు ఈరోజు ప్రభుజీ గారు దొరికినా ఏం జరిగినా అన్నిటికీ కారణం మూలారెడ్డి గారు. ఆ రోజు లచ్చారెడ్డి గారు తీసుకెళ్లి ఆయనకు అప్పచెప్పాడు కనుక నాలో రోజు రోజుకి ఇంకా నేను చాలా మారాలి. ఇంకా రోజు రోజుకి మార్పు వస్తుందంటే చిన్నప్పటి నుంచి నా చుట్టూ శునకాలు ఉంటాయి, ఎప్పుడు కుక్కలు ఉంటాయి, అవి కూడా తిరుగుతాయి. అందులో చల్లక్క దానికి నేను ఆయన నాకు శిక్షణ నేర్పించాడు మూలారెడ్డి గారు. ఆ శిక్షనే ప్రభుజీ పాదాల దగ్గర తీసుకెళ్ళి ఉంది. ఇంకా ఎంతో చేసుకోవాలి ఇందులో. నేను కేవలం తొలి మెట్టు కూడా ఇంకా ఎక్కలా. మరి ఈ కార్యక్రమానికి అప్పుడప్పుడు రామకృష్ణ గారు అంటారు, నువ్వు ఎవరు మాట వినమని వినాలనుకుంటాను. నాకు ఉంది అవమానాలు పడటం, నేను సుఖంగా ఉండాలి. ఒకరోజు కాళ్ళు జోలిలో ఉండవు, తిండే ఉండదు. 10 మందికి ఎక్కడ తెప్పించి మన చేతిలో పెడతారు. నిద్ర లేని రోజులు ఉంటాయి, తిండి లేని రోజులు ఉంటాయి. ఇవన్నీ ఎందుకు ఆయన నియమించుకున్నాడు ఆయన చేసుకుంటాడు అంతే. ఎప్పుడు హెచ్చరిక చేస్తూ నాకు మరి సొంత అన్న కానీ సొంత తండ్రి కానీ అలాగా దండించి కంట్రోల్ కట్టాడు. మరి అంత దండించి నాకు ఆయన చేసుకురావడం వల్ల ఈ కార్యక్రమాన్ని అలా చేసుకెళ్తారు. ప్రభుజీ గారు సమాధిలోంచే తోడుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా మరి ఎన్నో ధర్మ మార్గాన్ని చేయాలంటే ఈరోజు నాకు ఆనందం ఏంటంటే ఆయన భారతీయ జనతా పార్టీకి రావటం, ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు ఆయన పాల్గొంటే నాకు ఎంత ఆనందం ఉంటుందంటే మా గురువు గారు అక్కడ ప్రభుజీ గారు సంతోషపడుతున్నారు. ఆయన అంటే అంత ఇష్టం రామకృష్ణ గారు అంటే. 2014లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఇల్లుపై తారీఖాక మళ్ళీ వెనక్కి పిలిచి ఆయనకి ఒక సాల్వా వేసి, ఇది సన్మానం కాదు, ఇది దత్త ప్రసాదం, మీ మీద ఇంకా చాలా ధర్మ కార్యక్రమాలు నిర్వర్తించాలి, చాలా చేయాలని చెప్పి ఆయన ప్రభుజీ దీవించారు. అందుకని మరి ఆయన ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని అవమానాలు పడ్డా నిజంగా అలా నిలబడ్డాడంటే దానికి పూర్తిగా ఆ ఆదిపరాశక్తి అమ్మవారు మణిదీపంలో ఉంటుంది. ఆ శక్తి మరి ఈయనకి ధైర్యాన్ని ఇస్తుంది. అలాంటి ఈరోజు స్వామి ఇద్దరు కూడా ఆశీస్సులు అందించారు. ఏదైతే మార్పు కోరాలని రామకృష్ణ గారు భావిస్తున్నారో ఆ మార్పు మొదలుపెట్టాడైనా అది ఆధ్యాత్మికంగా మనకి ఇలాంటి వ్యక్తి దొరకడం మన అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా దత్తనాగసాయి ఆనందాశ్రమం ఎప్పుడు ఈ ఆశ్రమంలో నిండుగానే జరుగుతుంది. కరోనా టైంలో కూడా ఏమీ ఆగలే. రోజు 150 మందికి భిక్ష పెట్టాడు దత్తాత్రేయుడు. ఎప్పుడు ఆగలే. 150 మందికి భిక్ష పెట్టడం ఏంటి, ఇక్కడ లేకపోతే అక్కడ పెట్టడమే. ఇదంతా కూడా దత్తాత్రేయుడు చేసేది. ఎప్పుడు అందరూ కూడా సహకరిస్తూ ఈ కార్యక్రమంలో చేదోడుగా ఉండాలని మరి కోరితే ఇంకా అంత అదృష్టం అంటే నారాయణ రెడ్డి గారు 3 సంవత్సరాలు బట్టి బాధపడ్డాడు, ఎంత ఇబ్బంది పడుతున్నాను. 3 సంవత్సరాలు చేసి ఇంత కార్యక్రమం చేశారు. మరి అన్నిటికీ సహకరిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనలు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన కందుకూరి వారికి సదా పాదాభివందనం అర్పించుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. సాయంకాలం అందరూ కూడా మన వాళ్ళు పలకి కార్యక్రమం. సెలవు.